Friends, welcome back to our channel. So friends, WhatsApp మీ యొక్క ఫొటోస్ కానీ WhatsApp మెసేజ్ కానీ కంప్లీట్గా డిలీట్ అయిపోతే వాటిని మనం మళ్ళీ ఏ విధంగా రీస్టోర్ చేసుకోవాలి, ఏ విధంగా Backup చేసుకోవాలి. సో కంప్లీట్గా మీ యొక్క WhatsApp అకౌంటే పర్మనెంట్గా డిలీట్ అయిపోయినప్పుడు కావచ్చు, లేదా మీరు మీ యొక్క మొబైల్ పోయినప్పుడు కావచ్చు, లేదా మీరు కొత్త మొబైల్ కొన్నప్పుడు కావచ్చు, WhatsApp మనము కొత్త మొబైల్ ఇన్స్టాల్ చేస్తాం కదా. సో లాగిన్ అయినప్పుడు మనకు ఓల్డ్ మెసేజెస్ కానీ, అలాగే వాళ్ళతో మనం ఏమేమి చాటింగ్ చేశాము, అలాగే వీడియోస్ కానీ, ఏం మెసేజ్ పంపించాము, అవన్నీ మనకు Backup అనేది రాదనమాట. సో మీ మొబైల్ పోయినా సరే, మీరు వేరే మొబైల్లో మీ యొక్క WhatsApp లాగిన్ చేసినా సరే, కొత్త మొబైల్ కొన్నప్పుడు మీ యొక్క WhatsApp లాగిన్ చేసినా సరే, సో కంప్లీట్గా ఇంతకుముందు ఉన్నటువంటి WhatsApp messages, videos, audios, documents, files అన్నీ సో తిరిగి Backup రావాలనుకుంటే సో నేను చెప్పేటటువంటి సెట్టింగ్ మీరు కంప్లీట్గా చేస్తే చాలా ఆటోమేటిక్గా సో మీ WhatsApp సంబంధించిన ఆల్ డాటా అనేది కంప్లీట్ గా Backup అనేది restore అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఆ restore ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ సెట్టింగ్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో అంతా చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క WhatsApp ఓపెన్ చేయండి. సో ఇంతకు ముందు ఉన్నటువంటి WhatsApp మెసేజెస్ కావచ్చు, ఆడియోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, సో వీటి అన్నిటి మీరు తిరిగి Backup చేసుకోవాలనుకుంటే ముందుగా చూడండి, సో మీ యొక్క మొబైల్ పోక ముందు కావచ్చు, లేదా మీ మొబైల్ మీ దగ్గర ఉన్నప్పుడు కావచ్చు, మీరు ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క WhatsApp ఓపెన్ చేసి సో తర్వాత ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి చాట్ బ్యాకప్స్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది అనమాట. చూడండి, సో ఇక్కడ చాట్స్ వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు చాట్ Backup అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. చాట్ Backup వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు గూగుల్ అకౌంట్ అడుగుతుంది అనమాట. ఇక్కడ మీకు ఉన్నటువంటి జీమెయిల్ ఐడీస్ ఇక్కడ మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో చూడండి, ఇక్కడ మీ యొక్క జీమెయిల్ ఐడి మీ మొబైల్ ఏదైతే జీమెయిల్ ఐడి ఉందో ఆ మెయిల్ ఐడిని ఇక్కడ మీరు యాడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా సెలెక్ట్ అనేది చేసుకోవాలి మీరు ముందుగా. అంటే కంప్లీట్ గా మీరు ఏ జీమెయిల్ ఐడి అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ జీమెయిల్ ఐడికి కంప్లీట్ గా అది సో WhatsApp మెసేజ్ కావచ్చు, అలాగే వీడియోస్, ఆడియోస్, ఫైల్స్, డాక్యుమెంట్స్ అన్ని సో Backup అయితే కావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు ముందుగా సో మీ యొక్క అకౌంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క అకౌంట్ ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు Backup ఆప్షన్ ఉంటుంది అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత చూడండి, మనకు కంప్లీట్ మీకు సంబంధించిన WhatsApp డేటాని ఈ విధంగా 100% అది Backup అనేది చేసుకోవడం జరుగుతుంది అనమాట. చూడండి, కంప్లీట్ మనకు ఈ విధంగా Backup చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నుంచి సో మీ యొక్క మెసేజ్ కావచ్చు, WhatsApp కావచ్చు, డిలీట్ అయిపోయినా సరే, మీ మొబైల్ పోయినా సరే, సో మీరు వేరే మొబైల్లో కంప్లీట్గా WhatsApp లాగిన్ చేసినా సరే మీకు సంబంధించిన WhatsApp చాట్స్ అనేవి సో మీరు ఎవరితో చాటింగ్ చేశారో అవన్నీ మీకు ఆటోమేటిక్గా Backup అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఏ విధంగా వస్తుందంటే చూడండి, ముందుగా మీకు చూపిస్తాను చూడండి. నా WhatsApp అకౌంట్ని కంప్లీట్గా డిలీట్ చేసిస్తాను చూడండి. సో ఇక్కడ ట్యాప్ చేసి ఇక్కడ నుంచి నేను కంప్లీట్గా ఈ అకౌంట్ అయితే అన్ఇన్స్టాల్ చేస్తున్నాను చూడండి. సో వన్స్ ఈ విధంగా అన్ఇన్స్టాల్ చేసేసిన తర్వాత చూడండి కంప్లీట్గా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అంటే చూడండి, మీ యొక్క మొబైల్ పోయింది. సో మీరు కొత్త మొబైల్లో WhatsApp లాగిన్ చేయాలి అనుకునే టైంలో ఈ విధంగా ముందుగా మీరు Backup అని చేసుకోవాలన్నమాట. సో డైలీ అట్లా ఆప్షన్ ఉంటుంది, డైలీ లేదా వీక్లీ వన్స్ మీరు ఈ విధంగా Backup restore చేసుకుంటే మీ యొక్క మెయిల్ ఐడి అక్కడ ఇస్తే చాలన్నమాట. ఆటోమేటిక్గా మీకు సంబంధించిన డేటా మొత్తం రీస్టోర్ అయిపోవడం జరుగుతుంది. సో దాని తర్వాత మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ WhatsApp అని సెర్చ్ అనేది చేయండి. సో ఈ విధంగా WhatsApp search చేసిన తర్వాత కంప్లీట్ ఇక్కడ నుంచి WhatsApp డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూడండి, సో లాగిన్ అయ్యి ఇంతకుముందు ఉన్నటువంటి నా చాట్స్, కాంటాక్ట్ అన్ని నాకు రీస్టోర్ అవుతుందా లేదా అనే దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో డౌన్లోడ్ అయిపోవడం జరిగింది. ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నా మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవుతాను చూడండి. ఇంగ్లీష్ పైన ట్యాప్ చేసి ఇక్కడ కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఇక్కడ అగ్రి అండ్ కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఇక్కడ అలో పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. సో ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు కంప్లీట్ నెక్స్ట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసిన తర్వాత వెరిఫైడ్ అంటుంది. ఇక్కడ కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడండి, మీ యొక్క కాంటాక్ట్ అండ్ మీడియా అన్ని మీకు ఇక్కడ ఎలో, సో ఎలో అడుగుతుంది. కంటిన్యూ పైన ట్యాప్ చేయండి, లేదా not now పైన కూడా ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ నుంచి మనకు సో కంటిన్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. రీస్టోర్ ఏ Backup ఉంది కదా, సో కంటిన్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ అలో పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకైతే Backup అయితే అవుతుంది అనమాట. చూడండి కంప్లీట్ గా Backup అయిపోయిన తర్వాత మీరు సో మీ యొక్క WhatsApp ఇక్కడ నుంచి కంప్లీట్ గా restore your chats అనమాట. ఇక్కడ రీస్టోర్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ చూడండి restore your chats, ఇక్కడ రీస్టోర్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసే చూడండి మనకి ఈ విధంగా రీస్టోర్ అయితే అయిపోవడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్ గా సో ఫ్రెండ్స్ చూడండి కంప్లీట్ గా మనకైతే 100% అయితే Backup అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఇక్కడ restore now option పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఆటోమేటిక్గా మీకు ఉన్నటువంటి మీ యొక్క డిపి, WhatsApp DP అలాగే మీ పేరు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత చూడండి ఆటోమేటిక్గా WhatsApp అనేది మనకు ఇంతకుముందు ఎలాగైతే ఉంటుందో మీ యొక్క WhatsApp ఆ విధంగా మనకు మళ్ళీ సో WhatsApp account అనేది కంప్లీట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో కంప్లీట్గా మీ WhatsApp chats అలాగే మీ యొక్క WhatsApp videos కావచ్చు, అలాగే కంప్లీట్గా అన్ని మనకైతే ఇక్కడ చూడండి. సో ఆల్ కాంటాక్ట్ అయితే ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది చూడండి ఈ విధంగా అనమాట. సో వేరే వాళ్ళ మొబైల్ కొంతమందికి తెలియదు. So WhatsApp mobile WhatsApp delete అయిపోయిన తర్వాత వేరే WhatsApp లాగిన్ చేసి ఇవన్నీ కాంటాక్ట్ ఏమి కూడా రాదనమాట. మీరు చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ మీరు ఈ చిన్న సెట్టింగ్ తో మీ యొక్క WhatsApp message Backup చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.